మామా హాస్పిటల్లోనే ఉన్నా మామ. అదే ఆయన చేసిన ఫోను డిఎస్పీ కూడా చేసినాడు. ఓకే ఓకే, మీరు బయటికి రండి మా. సరే.
లోపల ఉన్నారు ఐసీలో.
కడప నియోజకవర్గంలో అక్కాయపల్లె డిఎంహెచ్ ఆఫీస్లో నివాసం ఉంటున్న టీడీపీ సుదీర్ఘకాల చరిత్ర గల ఇమ్రాన్ అనే వ్యక్తి మన తాలూకా పరిధిలోని సిఐ గారు కులం పేరు దేవుడి పేరు పెట్టి చాలా మాటలు దూషించి అవమానపరిచి త్రిపుల్ సి కంప్లైంట్ ఒక సివిల్ పంచాయతీలో వస్తే దాన్ని విచారించి కంప్లైంట్లో ఇతన్ని తప్పు లేదని రిటర్న్ పంపించి తదుపరి వారం తర్వాత మొన్న రెండు రోజుల క్రితం పిలిపించి అతన్ని హరాస్మెంట్ చేసి నీ మీద కేసు కడతాను, ఒక్క పొద్దుంటే ఎవరికి ముద్దు, నీ అల్లా చెప్పాడా ఒక్క పొద్దున్నామని అని కులం పేరు మతం పేరు పెట్టి దూషించి అతన్ని నానా మాటలు మాట్లాడి అవమానం పరిచేలా చేసి ఈరోజు అవమానం తట్టుకోలేక అతను శుభ్రవాసములు తాగి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ సిఐ ఒక సివిల్ పంచాయతీల మ్యాటర్లలో సిఐ ఎలా దూరుతాడో మాకైతే అర్థం కావడం లేదు. దీన్ని ఎలా తీసుకోవాలో మాకైతే అర్థం కాలేదు. ఈ విషయాన్ని టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అధికారులు ప్రతి ఒక్కరూ దీన్ని పరిశీలించి అట్లనే కడప నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు దీనిపైన ఏం చర్య తీసుకుంటారో చూడాలి. మరి ఇది ఆమె యొక్క ప్రోద్బలం ఎలా ఉందో చూడాలి. మరి అటు పక్కన పెడితే సివిల్ పంచాయతీలో రిజిస్టర్ అయిన డాక్యుమెంటును రిజిస్టర్ ఆఫీసులో స్వయాన రిజిస్టర్ చేపించి ఆమె సంతకాలు పెట్టి ఇతను కొన్న ఇంటిని ఖాళీ చేయమని చెప్పినందుకు ఇతని మీద కేసులు పెట్టి తన అధికారాన్ని ఉపయోగించి నానా మాటలు మాట్లాడి హింసించడం జరుగుతూ ఉంది. ఇది ఆల్రెడీ నేను అతను టూ టౌన్లో ఇది నాగార్జున సిఐ నాగార్జున సార్ దగ్గర జరిగినప్పుడు నాగార్జున సార్తో నేను ఫోన్లో మాట్లాడితే ఈ విషయాన్ని పరిశీలించి ఆయన ఇది ఎటువంటి తప్పు లేదు ఇమ్రాన్ అని చెప్పి దాన్ని క్లోజ్ చేశాడు. అక్కడ అయిపోతానే మళ్ళీ తాలూకాలో పెట్టారు. ఈ చర్యలు ఏముందో ఇంకా ఎన్ని స్టేషన్లు వాడు తిరగాలనో ఏమో నాకైతే అర్థం కావడం లేదు.
మన కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని అధికార పక్షానికి మన కడప జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సిఐ గారికి తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటా ఉన్నాను. సిఐ తాలూకా సిఐ వెంకటేశ్వర్లు. ఇది డిఎస్పీ గారి దృష్టికి, మన కడప జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లాలని నా ఉద్దేశం ఇది.